రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దాసరి భూమేష్ అనే యువకుడు గత 15 రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందాడు. మృతుడు భూమేష్ కు భార్య, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబం కావడం, ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడంతో అతని కుటుంబం దిక్కుతోచని స్థితిలో ఉండగా ఈ విషయం తెలుసుకున్న అద్నాన్ కార్ వాష్ కంపెనీ యజమాని బొల్లి కుమార్ వర్కర్స్ మృతుడు భూమేష్ కుటుంబానికి 35,000 ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అందరితో కలివిడిగా ఉంటూ భూమేష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబమని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని, అలాగే దాతలు ముందుకు వచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి, బొల్లి దేవేందర్, గడ్డం శ్రీనివాస్, అట్టపల్లి మల్లేశం, శీలం మల్లేశం ఉన్నారు.
వారికి చిన్న పిల్లలు ఉన్నారు. మరి దుబాయ్ అద్నాన్ కంపెనీకి చెందినటువంటి బొల్లి కుమార్ గారి ఆధ్వర్యంలో అక్కడ వారి మిత్ర బృందం కలిసి ఇప్పటి వరకైతే ఒక 35,000 రూపాయలు జమ చేసి వారి పిల్లలకు కానీ వారి ఖర్చులకు కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళు చేయడానికి ముందుకు వస్తారు. కానీ పిల్లల తల్లిదండ్రులు ఒకటి ఆలోచించాలి, క్రమశిక్షణగా పెంచే ఏర్పాటు చేసుకోవాలి కొడుకులను కానీ మన బిడ్డలను కానీ. ఎందుకంటే అతనికి ఎన్ని ఇచ్చినా కానీ అతని ప్రాణాన్ని మనం తీసుకురాలేకపోతున్నాం. దయచేసి కంట్రోల్ తప్పుతుంటే మాత్రం, అయితే అతని ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు మరొకటి కాదు, కానీ పిల్లలు కానీ యువకులు కానీ కంట్రోల్ తప్పకుండా ఇప్పుడు బండ్ల మీద పోతే నిన్నటికి చూస్తుంటే వెనకబడి చనిపోయిండు. ఎటువంటి కాకుండా ఏదన్నా మంచి రూట్లో ప్రయాణం చేయాలి, మద్యం సేవించడం నడపద్దు బండ్లు, ఇవన్నీ జాగ్రత్త చూసుకోవాలి. ఎన్ని ఇచ్చినా అతని ప్రాణం తిరిగి తీయలేము, వాళ్ళకి తండ్రిని ఇవ్వడం కష్టం. అందుకని తల్లిదండ్రులు కూడా హెచ్చరించాలి కొడుకులను, పెరిగిన కొడుకులను కూడా బుద్ధి పెంచాలని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా దాతలు వచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని తెలియజేస్తూ, మరి అద్నాన్ కంపెనీ బొల్లి కుమార్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారి తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా మరి ఇంకా సహాయం చేయడానికి వారు ముందుకు వస్తారని తెలుస్తూ దేవేందర్, సీను, మల్లేశం వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది.